అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spices స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఏం చెప్పుకోబోతున్నామంటే, మనం మన వీడియో వీడియోలో మనం పాటించి మనం మన ఆరోగ్యాన్ని సరిచేసుకునే కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. వాటి ద్వారా మన ఆరోగ్యంలో కొందరిలో కాకపోయినా కొందరిలో మార్పు వచ్చినా కూడా మనకు చాలా సంతోషమే కదా అండి. మనం రోజు నిద్రపోయే ముందు మన నాభి భాగంలో ఏదైనా మనం వాడే నూనెల్లో నూగల నూనె కానీ, తర్వాత కొబ్బరి నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఇలాంటి నూనెలు వేసుకోవడం వల్ల మన మెదడు చురుగ్గా పనిచేయడానికి, వయసు మీరినప్పుడు వచ్చే మతిమరుపు సమస్యలు రాకుండా పోవడానికి, అలాగే ఆరోగ్యంలో ఎన్నో రకాలైన రోగాలను తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. ఇది చాలా చిన్న చిట్కా కదా, అందరూ పాటించి అందరూ తమ ఆరోగ్యాన్ని బాగుపరుచుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకొన్ని చిట్కాలను కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఏంటంటే, మనం రోజు పెరుగు తీసుకుంటాం కదండి. పెరుగును మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మూత్రపిండాలకి, మూత్రనాళాలకి, తర్వాత యూరినరీ బ్లాడర్కి సంబంధించిన కొన్ని ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి. వీటిని ఇవి మనకి రోజు అవైలబుల్లో ఉండే పెరుగే కదా. మనం రోజు రెగ్యులర్గా మనం ఫుడ్లో యాడ్ చేసుకుంటే, తినాల్సిన టైంలో అంటే మధ్యాహ్నం, రాత్రి మనం తినే ఫుడ్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ద్వారా మన జీ మన ఆరోగ్యం బాగుపడుతుందంటే మంచిదే కదండి. రోజు పెరుగును మీ ఫుడ్లో యాడ్ చేసుకోండి. అలాగే మీరు పడుకునే ముందు పడుకునే ముందు మీరు యూరిన్ యూరిన్కి వెళ్ళడం వల్ల, ప్రతిరోజు యూరిన్కి వెళ్ళడం అలవాటు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మన మూత్రపిండాలు తొందరగా దెబ్బతినే సమస్యలు అలాంటివి రాకుండా ఉంటాయండి. సో ఎవ్రీడే మీరు బెడ్కి వెళ్ళే ముందర యూరిన్ని పాస్ చేయండి. దాని ద్వారా కూడా కొంతవరకు మన ఆరోగ్యాన్ని మనం మెరుగుపరచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మనం రెగ్యులర్గా ఇప్పుడు సిస్టమ్ ముందు కూర్చోవడం వల్ల వెన్నునొప్పి ఎక్కువగా వస్తుంటుంది కదండి. ఇప్పుడు అందరూ సిస్టమ్తో వర్క్ చేసే వాళ్ళే కాబట్టి ఎక్కువ శాతం వెన్నునొప్పి వస్తుందండి. ఈ వెన్నునొప్పి నుండి ఉపశమనం కోసం ఏవేవో టాబ్లెట్స్ మింగుతుంటాం. వాటి వల్ల ఏవేవో రోగాలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. మనం వేడివేడి పాలల్లో సోంపును వేసి మరిగించి ఆ పాలను తాగడం వల్ల ఆ వెన్నునొప్పి నుండి మనకు ఉపశమనం కలుగుతుందండి. సో ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలను పాటించడం వల్ల మన ఆరోగ్యంలో కొంతవరకైనా మార్పును తెచ్చుకోవచ్చు కదండి. సో మీరు ఇవన్నీ పాటించి మీ ఆరోగ్యంలో కొంతవరకైనా మార్పును తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మనం మన Raachaveedu Kitchen Spices ద్వారా హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన స్వచ్ఛ ఎట్లాంటి కెమికల్సు, ప్రిజర్వేటివ్స్ కలపనటువంటి ప్రోడక్ట్స్ని మనం అమ్ము అమ్ముతున్నామండి. మన ప్రోడక్ట్స్ ఏమిటేంటంటే పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, రసం పొడి, కారం పొడి అండి. ఈ ప్రోడక్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా మనమే మన చేతులతో తుంచిన మిరపకాయలు, అలాగే తీసుకొచ్చి మిల్లు పట్టించిన ధనియాలు, అలాగే పసుపు కొమ్ములను తీసుకొచ్చి వాటిని ప్రాసెస్ చేసిన పసుపు, అలాగే మన చేతులతో మన ఇంట్లోనే తయారు చేసిన రసం పొడి, సో దీంట్లో ఎటువంటి డౌట్ లేదు, అవి hundred percent pure and natural. మీరు ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ చేసి తీసుకోండి. Thank you, thank you so much అండి.